శ్రీధర్ శివనారాయణ ఇంటికి వచ్చి జ్యోత్స్న అకౌంట్లోనికి చాలా డబ్బు ట్రాన్స్ఫర్ అయ్యింది. అలాగే ఆ అకౌంట్లో నుండి ఆ డబ్బు డెబిట్ కూడా అయిపోయింది. అదేంటో నేను తెలుసుకోవాలి. నేను బోర్డు మెంబర్స్ అందరికీ సంజాయిషీ చెప్పుకోవాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దశరథ జ్యోత్స్నని పిలిచి, ఏంటి జ్యోత్స్న, నీ అకౌంట్లోనికి రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షలు ట్రాన్స్ఫర్ అయ్యాయి అంట, ఆ డబ్బుని మొత్తం నువ్వు ఏం చేసావు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ విషయం వీళ్ళకి ఎలా తెలిసిపోయింది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దశరథ మాత్రం ఏంటి అంత మౌనంగా చూస్తున్నావు, అసలు నిజమేంటో చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే ఏంటి బావా మళ్ళీ ఇది కొత్తగా అని చెప్పేసి అంటూ ఉంటుంది. మేడం గారు ఏదో కొత్త మతలబు ఏదో చేసి ఉండాలి, అందుకే ఇదంతా జరిగింది అని చెప్పేసి అయితే దీపక్ నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం నేనేమి నా అవసరం కోసం ఆ డబ్బును మొత్తం వాడుకోలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ అయితే మరి ఎందుకు ఆ డబ్బును వాడుకున్నావు, అసలు విషయం ఏంటో చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఇది మా అమ్మ కోసం వాడాను అని చెప్పేసి అయితే అంటూ సుమిత్ర వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర అయితే ఏంటి నా కోసం వాడావా, అసలు ఏం చేశావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే నీ పేరు మీద నేను ఒక ల్యాండ్ కొన్నాను, మంచి మంచిగా అవుతుందని ఆ ల్యాండ్ తీసుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా నీకు యానివర్సరీ గిఫ్ట్గా ఇద్దామని ఆ ల్యాండ్ను కొన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి నా పేరు మీద నువ్వు ల్యాండ్ కొన్నావా, అది యానివర్సరీకి కొన్నావా అని చెప్పేసి అయితే సుమిత్ర అడుగుతూ ఉంటుంది. అవును మమ్మీ అని చెప్పేసి అయితే జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు చెప్తుంది నిజమేనా జ్యోత్స్న, నాకు అసలు నమ్మడానికి నమ్మశక్యంగానే లేదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే అప్పుడు ఇవ్వవలసిన అంత అవసరం కూడా రాలేదు, ఏం జరిగిందో నీకే తెలుసు కదా యానివర్సరీలో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం లేదు, నాకు ఎందుకో నువ్వు చెప్తుంది అబద్ధం అనిపిస్తుంది అని చెప్పేసి అయితే జ్యోత్స్న వైపు చూసి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే నేనెందుకు అబద్ధం చెప్తాను అని చెప్పేసి అయితే చాలా తడబడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం లేదు లేదు మీరు ఏదో తప్పుగా చెప్తున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు.